మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మనము పాకిస్తాన్ తోటి ఎప్పటికీ బాధలు పడతా ఉన్నాం వాళ్ళు పోషిస్తూనే ఉన్నారు మనం ప్రధానమంత్రి మనవి చేస్తున్నాం పాకిస్తాన్ ఉన్నా భారత్ రావాలి ఉగ్రవాద మనం డెబ్బై మన సంవత్సరాల మంది బాధపడుతున్నారు మనమిగ భరించలేము మనమిగా ఓపిక లేదు మనకు మన సైనికులు మనం ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయిన పెద్ద ఎత్తున ఎంత ఇచ్చినా ఆయన లో తీర్చలేము ఆయన కుటుంబానికి కూడా చెప్తున్నా మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు మొత్తం ధైర్యంగా మేము డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లవు లీడర్లవు మా టీఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీ కూడా పోరాడి ఆ ఉగ్రవాదులను మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నా జై జవాన్